హలో హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Bhagya vlogs and beauty tips. So ఎవరైతే నిజంగా beauticiancourse నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారో అలాంటి వాళ్ళకి నా ఛానల్ అయితే తప్పకుండా యూజ్ అవుతుందండి. సో ఈ రోజు నుంచి అయితే క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజు వచ్చి థ్రెడ్డింగ్ కోసం నేర్చుకుందామండి. థ్రెడ్డింగ్ ఎలా చేయాలి, ఏంటి, ఎన్ని షేప్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక మీదట వచ్చే వీడియోస్ అన్ని కూడా బ్యూటీ అండ్ మేకప్ రిలేటెడ్ వీడియోసే కాబట్టి మీకు యూజ్ అవుతాయి అనుకుంటే డెఫినెట్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ టాపిక్ లోకి వెళ్ళిపోదామండి. ఇలాంటి బుక్ ఒకటి అయితే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఈ బుక్ చూస్తున్నారు కదా, ఇది వచ్చి రికార్డ్ బుక్ అండి. అంటే మనకి ఒకవైపు వైట్ పేపర్స్ ఉంటాయి అనమాట. సో ఇలా చూస్తున్నారు కదా, ఇటువైపు వైట్ పేపర్ ఉంటుంది, ఇటువైపు ఏమో లైన్స్ ఉంటాయి అనమాట. ఈ వైట్ పేపర్ ఉన్న వైపు ఏమో మనం నేర్చుకున్న టాపిక్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ప్రొడక్ట్స్ కానివ్వండి, దానికి సంబంధించిన పిక్స్ ఏవైతే ఉంటాయో ఇటువైపు సైడ్ అంటించ అంటించాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇటువైపు ఏంటంటే థీరీ అనమాట. దా మనం ఏ టాపిక్ అయితే నేర్చుకుంటున్నామో ఆ టాపిక్ కోసం నేను టోటల్ థీరీ అయితే ఇస్తానండి. ఆ టీ థీరీ అంతా కూడా మీరు పాయింట్ టు పాయింట్ కూడా రాసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఇలా ఫొటోస్ అంటించడం అవసరం అంటారా అంటే ఖచ్చితంగా అవసరం అండి. నేను ఇప్పుడు సపోజ్కి థ్రెడ్డింగ్ కోసం చెప్పాను. ఆ థ్రెడ్డింగ్ కోసం మీకు థ్రెడ్డింగ్ అనేసరికి మీ మైండ్లోకి రావాల్సినవి ఏంటంటే ఫార్టీ ఎంఎం థ్రెడ్, అలానే స్మాల్ సీజర్, కోమ్ కావాలి, నెక్స్ట్ ఫ్లక్కర్ కావాలి. అన్ని కూడా మీరు పక్కన పిక్స్ అంటించినట్లయితే మీకు ఈజీగా గుర్తుంటుంది అనమాట. నెక్స్ట్ ఆ టాపిక్ ఏంటనేది కూడా ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. కాబట్టి ఇలాగా వైట్ పేపర్ ఇటువైపు ఉండేలాగా, లైన్స్ ఇటువైపు ఉండేలాగా మీరు ఒక నోట్స్ అయితే మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఐబ్రోస్ చేయాలంటే చాలా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుందండి. ఈ బ్యూటీషియన్ కోర్సులో ఏంటంటే ఫేషియల్స్ కానివ్వండి, లేదంటే హెన్నా అప్లికేషన్ కానివ్వండి, హెడ్ మసాజ్ కానివ్వండి, ఇలా ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వన్ ఆర్ టూ టైమ్స్ చూస్తే తర్వాత మీరు ఈజీగా చేసేయగలుగుతారనమాట. కానీ వన్స్ మీరు ఐబ్రో చేద్దామనేసి డిసైడ్ అయ్యారనుకోండి, ఐబ్రో ప్రాక్టీస్ లేనిది ఐబ్రోస్ చేయడం అయితే అస్సలు రాదండి. ఐబ్రో షేప్ చేయడం పర్ఫెక్ట్గా వస్తేనే మీరు బ్యూటీ పార్లర్ అయితే రన్ చేసుకోగలుగుతారు. సో ఐబ్రో షేప్స్ అనేవి చాలా టైప్స్ ఉంటాయండి. అందులో మనకి ఒక సిక్స్ షేప్స్ అయితే వచ్చి ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఏ ఐబ్రోనైనా కూడా సరిగా షేప్ చేయగలుగుతాము. వాళ్ళు ఎలాంటి ఫేస్ ఉన్న వాళ్ళైనా కూడా ఆ ఫేస్కి తగ్గట్టు మనం ఐబ్రో షేప్ అయితే చేయగలుగుతాం అనమాట. కానీ
ఇక్కడైతే నేను ఐబ్రో షేప్స్ చూపిస్తున్నానండి. S shape, hard angle, soft angle, straight, next round shape. Hard angle, soft angle అంటే ఏంటి కాదండి, హై హార్చ్, లో హార్చ్ అనమాట. సో మీరు ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఇలా డ్రా చేసుకున్నా పర్వాలేదు, straight shape, round shape, low arch, high arch, అలానే ఎస్ షేపు, ఓవెల్ షేపు, ఇలాగా మీరు అన్నీ డ్రా చేసుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
సో థ్రెడ్డింగ్ మేము ఎలా ప్రాక్టీస్ చేయాలని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఫస్ట్ అయితే మీరు అంటే మీ కాలు మీద మీరు చేసుకోవాలన్నమాట. మీరు పెయిన్ భరించలేకపోతే మీ దగ్గరకు వచ్చే క్లయింట్ ఎలా పెయిన్ భరిస్తారు చెప్పండి. కాబట్టి మీ కాలు మీద మీరు ఫస్ట్ థ్రెడ్డింగ్ అయితే ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. పెయిన్ వస్తుందండి, కానీ మీకు రావాలనుకున్నప్పుడు డెఫినెట్గా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. మన కాలు మీద కానీ లేదంటే ఎవరైనా ఉంటే మీకు హ్యాండ్స్ కట్ట ఎవరైనా ఇచ్చే వాళ్ళు ఉంటే ఆ హ్యాండ్ మీద మీరు ఐబ్రో షేప్ని పెన్తో డ్రా చేసుకోండి. డ్రా చేసుకుని ఆ షేప్ ఎలా ఉందో అలానే మీరు థ్రెడ్డింగ్ చేస్తూ ఉంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. లేదు అనుకుంటే ఒక కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, కొబ్బరి చిప్పని ఇలా బోర్లించి దాని మీద కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. లేదా అనుకుంటే మీ దగ్గర హెయిర్ డమ్మీస్ ఉన్నాయనుకోండి, ఒక హెయిర్ డమ్మీ నైన్ హండ్రెడ్ ఇలా ఈ రేంజ్ లో ఉంటుంది, నైన్ హండ్రెడ్ దగ్గర నుంచి ఉంటుందండి. ఒక మంచి హెయిర్ డమ్మీని తీసుకున్నారనుకోండి, ఆ హెయిర్ డమ్మీ మీద కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు హెయిర్ డమ్మీ తీసుకున్నట్లయితే హెయిర్ కట్స్ కి, హెయిర్ స్టైల్స్ కి, నెక్స్ట్ ఈ ఐబ్రోకి కూడా యూజ్ అవుతుంది అనమాట. ఐబ్రో షేప్ చేయడం ప్రాక్టీస్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. సో హెయిర్ డమ్మీ అయితే తీసుకోండి. సో ఫస్ట్ మనకి ఫార్టీ ఎంఎం థ్రెడ్ తో పాటు స్మాల్ సిజర్ ఉండాలి. స్మాల్ సిజర్, స్మాల్ కోంబ్ ఉండాలి. అంటే మనకి హెయిర్ ఇక్కడ ఇక్కడ పడిన హెయిర్ ఉంటుంది కదా, దాన్ని దువ్వడానికి కానీ హెయిర్ ని ఇలాగా కోమ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న హెయిర్ కనిపించాలంటే స్మాల్ కోంబ్ యూజ్ అవుతుంది అనమాట. ఆ స్మాల్ కోంబ్ ఉండాలి. నెక్స్ట్ ఒక సిజర్ ఉండాలి. నెక్స్ట్ ఫ్లక్కర్ ఉండాలండి. మనం ఒకవేళ ఐబ్రో చేసిన తర్వాత వన్ ఆర్ టూ హెయిర్ ఉండిపోయినట్లయితే ఆ ఫ్లక్కర్ తో రిమూవ్ చేసేయచ్చు అనమాట. కానీ వీలైనంత వరకు ఫ్లక్కర్ ని యూజ్ చేయకపోవడమే మంచిది, ఎందుకంటే క్లయింట్ కి పెయిన్ వస్తుంది అనమాట. సో నెక్స్ట్ టాల్కమ్ పౌడర్ ఉండాలండి. ఈ టాల్కమ్ పౌడర్ ఎందుకు యూజ్ చేయాలనేది నేను తర్వాత చెప్తాను. నెక్స్ట్ మనకి మాయిశ్చరైజర్ ఉండాలి. సో ఇవన్నీ మనం తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత
కావాల్సిన వస్తువులు ఫార్టీ ఎంఎం థ్రెడ్, అలానే స్మాల్ సీజర్, ఫ్లక్కర్ కూడా కావాలి. నెక్స్ట్ స్మాల్ కోమ్స్ అన్నమాట ఇవి.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఐబ్రోస్ చేసే ముందు మీరు టాల్కమ్ పౌడర్ అప్లై చేసి చేశారనుకోండి, ఎవరికైతే ఆయిలీ స్కిన్ ఉందో లేదంటే స్వెట్ ఎక్కువగా పడుతుందో అలాంటి వాళ్ళకి మనం చేసేటప్పుడు జారిపోతూ ఉంటుంది అనమాట హెయిర్ అనేది, కాబట్టి వాళ్ళకి ఎక్కువగా పెయిన్ వస్తుంది. అలా కాకుండా మీరు టాల్కమ్ పౌడర్ అప్లై చేసి ఐబ్రో చేసినట్లయితే చాలా ఈజీగా నాట్ మధ్యలోకి హెయిర్ వెళ్తుంది కాబట్టి చాలా ఈజీగా అయితే రిమూవ్ చేసేయగలుగుతాము మనం. సో ఫస్ట్ ఏదైతే ఫార్టీ ఎంఎం థ్రెడ్ ఉందో ఈ థ్రెడ్ అనేది కొంచెం బ్రాడ్గానే ఉంటుంది, లావుగానే ఉంటుంది, స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి. ఈ థ్రెడ్ మనకి ఈ చివరి భాగం ఉంటుంది కదా, ఈ చివరి భాగాన్ని మనం పంటి కింద అయితే పెట్టాల్సి ఉంటుంది, టైట్గా పట్టుకోవాలి. సో ఇలా పట్టుకున్న తర్వాత మీకు ఎంత కావాలో అంత లెంత్ ఇప్పుడు తీసుకుని సో దీన్ని ముడి వేయాలన్నమాట. ఇక్కడ నాట్స్ పడేలాగా మీ వైపుకి తిప్పుకోవండి, ఇలా మన వైపుకి తిప్పుకోవాలన్నమాట. One two three four five. నేనైతే ఫైవ్ వేసాను. చాలా మంది ఫోర్ వేస్తారు, లేదంటే సిక్స్ కూడా వేస్తారు, వాళ్ళ కంఫర్ట్ని బట్టి. సో మాక్సిమం అయితే ఫైవ్ వేసారు అనుకోండి, మీకు చాలా ఈజీగా హెయిర్ అనేది లాక్ అయ్యి తెగుతుంది అనమాట. సో మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, one two three four five. So ఇలా వేసిన తర్వాత హ్యాండ్ మూమెంట్ అనేది ఇలా ఉండాలండి.
సో ఇప్పుడైతే నేను ఐబ్రో ఎలా చేయాలో చూపిస్తున్నానండి. మీరు బిగినర్స్ కాబట్టి చాలా స్లోగా అయితే హెయిర్ రిమూవ్ చేయండి. సో ఇలాగా ఒక్కొక్క హెయిర్ని లాక్ చేసి రిమూవ్ చేయాలి. మీరు ఎక్కువ హెయిర్ని థ్రెడ్లో లాక్ చేసినట్లయితే క్లయింట్కి పెయిన్ వస్తుందండి. కాబట్టి చాలా స్లోగా వన్ ఆర్ టూ హెయిర్ని మాత్రమే రిమూవ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఐబ్రో కిందనున్న హెయిర్ రిమూవ్ చేసినప్పుడు క్లయింట్ని ఈ విధంగా టైట్గా పట్టుకోమని చెప్పండి. ఇలా పట్టుకోవడం వల్ల వాళ్ళకి పెయిన్ అనిపించదు, అలానే స్కిన్ కూడా కట్ అవ్వకుండా ఉంటుందండి. సో మనకి హెయిర్ అనేది రూట్స్ నుంచి కూడా రిమూవ్ అవుతుంది. సో ఇలా రిమూవ్ చేసినప్పుడు హెయిర్ గ్రోత్ అనేది చాలా స్లో ఉంటుంది కాబట్టి షేప్ అనేది చాలా ఎక్కువ రోజులు ఉంటుంది. నెక్స్ట్ పైన ఎక్స్ట్రా హెయిర్ని కూడా రిమూవ్ చేయాలండి. చూస్తున్నారు కదా ఐబ్రో షేప్ ఎంత చక్కగా ఉందనేది.
సో నెక్స్ట్ ఏంటంటే ఐబ్రోస్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఎటువైపు పక్కన ఫస్ట్ చేయాలనే డౌట్ వస్తుంది. సో ఐబ్రోస్ ఎప్పుడు కూడా మనకి రైట్ సైడ్ ఫ్రంట్ నుంచి చేయాల్సి ఉంటుంది. అంటే చాలా మంది లెఫ్ట్ సైడ్ నుంచి చేస్తారు, కానీ రైట్ సైడ్ ఫ్రంట్ నుంచి చాలా మంది ఈజీగా చేసేయగలుగుతారు. మీరు బిగినర్స్ కాబట్టి రైట్ సైడ్ ఫ్రంట్ నుంచి ఒక ఈ షేప్ తీసారనుకోండి, తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ అంటే ఇటువైపు సైడ్, ఎడమ వైపు సైడ్, బ్యాక్ సైడ్ నుంచి చేయాల్సి ఉంటుంది. ఆర్చ్ ఆర్చ్ షేప్ ఇవ్వాలనుకున్నప్పుడు మీరు ఇలా స్టార్ట్ చేసి ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇలా మళ్ళీ డౌన్ డౌన్వర్డ్ లో ఇలాగా మీరు షేప్ చేసినట్లయితే ఆర్చ్ షేప్ వస్తుంది. సో చూస్తున్నారు కదా నా ఐబ్రో షేప్ అనేది నాది ఆర్చ్ షేప్ అనమాట. ఈ ఆర్చ్ షేప్ అనేది ఇలా వచ్చి నెక్స్ట్ ఇలా అంటే ఒక ట్రయాంగిల్ లాగా అనమాట. సో ఇలా వస్తుంది, దీన్నే ఆర్చ్ షేప్ అంటారు. సో ఈ పైన ఉన్న హెయిర్ ని మీరు ఇక్కడ ఉన్న హెయిర్ ని ఇలా రిమూవ్ చేసేసారు అనుకోండి, ఇదేమైపోతుంది, రౌండ్ షేప్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఉన్న హెయిర్ ని తీసేస్తే ఇది రౌండ్ షేప్ అయిపోద్ది, ఇంకా ఆర్చ్ షేప్ ఉండదు. అలా కాకుండా చాలా మంది ఐబ్రోస్ అనేవి ఇలా స్ట్రైట్ గా ఉంటాయి. అలా స్ట్రైట్ గా ఉన్న ఐబ్రోస్ ఏంటంటే స్ట్రైట్ షేప్ అయితే వస్తుంది. సో చాలా మందికి ఎస్ షేప్ ఉంటుంది, చాలా మందికి హై ఆర్చ్ ఉంటుంది, చాలా మందికి లో ఆర్చ్ ఉంటుంది. ఏ షేప్ అయినా కూడా మీరు ఈజీగా చేసేయాలంటే మీకు రౌండ్ షేప్, ఆర్చ్ షేప్ ఈ రెండు వస్తే సరిపోతుందండి. సో ఇవి రావాలంటే మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఈ ఐబ్రోస్ ఎవరికి చేయాలి అనే డౌట్ అయితే ఉంటుంది. సో ఎవరైతే ఫిఫ్టీన్ ఇయర్స్ దాటి ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఐబ్రోస్ చేయాలండి. ఫిఫ్టీన్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఈ స్కిన్ అనేది చాలా సెన్సిటివ్ గా ఉంటుంది. సో చేయడం వల్ల స్కిన్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలానే ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ దాటి ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి చేయడం అంత మంచిది కాదండి. ఎందుకంటే ఈ ఐబ్రోస్ దగ్గర స్కిన్ అనేది చాలా లూజ్ అయిపోయి కొంచెం వ్రింకిల్స్ అవన్నీ వచ్చేసి ఉంటాయి అనమాట, ముడతలు ఇలాంటివన్నీ వచ్చేసి ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే స్కిన్ వాళ్ళు టైట్ గా పట్టుకోలేనట్లయితే వాళ్ళకి కూడా ఈజీగా కట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. సో కాబట్టి అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ డౌట్ ఏంటంటే ఐబ్రో షేప్ చేయడానికి ఈ థ్రెడ్డింగ్ మాత్రమే చేయాలా లేదంటే ఇంకా వేరే మెథడ్స్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతూ ఉంటారు. సో ఐబ్రో షేప్ చేయడానికి ఈ థ్రెడ్డింగ్ అనేది కాకుండా ఇంకా చాలా మెథడ్స్ అయితే ఉన్నాయండి. సో ఐబ్రో షేప్ అనేది వ్యాక్సింగ్ కూడా చేసి తీస్తూ ఉంటారు, అలానే ఫ్లక్కర్తో కూడా తీస్తూ ఉంటారు. సో ఫ్లక్కర్తో తీసినప్పుడు ఏమవుతుందంటే మీకు చాలా పెయిన్ అనేది వస్తుంది, అలానే ఆ క్లయింట్కి అంతగా నచ్చదనమాట. అలా కాకుండా మీకు వ్యాక్సింగ్ చేసినట్లయితే వ్యాక్సింగ్ లో షేప్ అనేది సరిగా రాదనమాట. నేను కూడా చాలా ట్రై చేశానండి. సో ఇటువైపు షేప్ బాగా వస్తే ఇటువైపు షేప్ బాగా రాదు, లేదంటే ఇటువైపు బాగా వస్తే ఇటువైపు బాగా రాదు. సో వ్యాక్సింగ్ చేయించుకోవడం కూడా అంత మంచిది కాదండి. అలానే హెయిర్ గ్రోత్ అనేది చాలా వరకు తగ్గిపోద్ది. ఐబ్రో షేప్ కొన్ని రోజులకి అలాగే హెయిర్ గ్రోత్ తగ్గిపోవడం వల్ల షేప్ బాగో బాగోదు అనమాట మనం ఐబ్రో షేప్ చేసినని. అలా కాకుండా మీరు ఓన్లీ థ్రెడ్డింగ్ చేయించుకున్నట్లయితే ఐబ్రో థ్రెడ్డింగ్ ఎప్పుడైతే మీరు చేయించుకుంటారో అప్పుడు హెయిర్ గ్రోత్ అనేది మనం ఎక్కడైతే లాగేమో ఆ హెయిర్ మాత్రమే స్లోగా గ్రో అవుతుంది, మిగతా హెయిర్ కి ఎలాంటి డ్యామేజ్ ఉండదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఐబ్రో అంతా చేసేసిన తర్వాత వాళ్ళు క్లయింట్ కి అప్పటి వరకు కూడా మనం కొంచెం హెయిర్ రిమూవ్ చేసేటప్పుడు పెయిన్ వస్తుంది కాబట్టి వాళ్ళు రిలాక్సింగ్ గా ఫీల్ అవ్వాలంటే మీరు one or two minutes massage చేయాల్సి ఉంటుంది.
అలానే
సో మసాజ్ జెల్ తో ఐబ్రో మసాజ్ చేయడం కానీ లేదంటే మాయిశ్చరైజర్ తో మసాజ్ చేయడం కానీ చేసినట్లయితే క్లయింట్ కొంచెం రిలాక్స్ అవుతారు. చేసిన రోజు కొంచెం వాచినట్టు అలా ఉంటా ఉండిన నెక్స్ట్ డేకి మొత్తం అంతా సెట్ అయిపోతుంది అనమాట. సో మీకు ఐబ్రోకి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను.
సో.
నేనైతే హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ చేయించకపోయి ఉండొచ్చు, కానీ మీరు ఈ వీడియో చూస్తూ ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసినట్లయితే డెఫినెట్ గా మీరు ఈజీగా నేర్చేసుకోవచ్చండి. సో ఇలాంటి థ్రెడ్ అయితే తప్పకుండా కొనుక్కోండి మీరు. సో మీకు ఈ థ్రెడ్డింగ్ క్లాస్ అర్థమైందని అనుకుంటున్నాను. నిజంగా ఎవరైతే beauticiancourse చేయాలనుకుంటున్నారో నేను చెప్పిన పాయింట్ టు పాయింట్ అంతా కూడా థీరీగా రాసుకోండి, అలానే ప్రాక్టీస్ చేయండి. మీకు కోర్స్ అంతా కంప్లీట్ అయిన తర్వాత సర్టిఫికెట్ ఎలా తీసుకోవాలనేది నేను తర్వాత లాస్ట్ వీడియోలో అయితే చెప్తానండి. సో కోర్స్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తాను కాబట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. So bye friends, take care.